Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని హోలీ ట్రినిటీ రోమన్ క్యాథలిక్ చర్చిలో చర్చి అరవైవ వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా దివ్య బాల యేసు పండుగను ఘనంగా జరుపుకున్నారు. మూడు రోజుల పాటు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆదివారం సాయంత్రం చర్చిలో చర్చి వార్షికోత్సవంతో పాటు దివ్య బాల యేసు పండుగను పురస్కరించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మండల కేంద్రంలో ప్రత్యేక ఆకర్షణీయమైన రంగురంగుల విద్యుత్ కాంతుల మధ్య కొవ్వొత్తులు వెలిగించి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించేందుకు ముఖ్య అతిథులుగా ఫాదర్ బైజు జోన్, ముఖ్య ప్రసంగికులుగా ఫాదర్ మాదర్ జోసెఫ్ హాజరై బైబుల్ బోధనలు చేశారు. భక్తి పారవస్యమైన క్రీస్తు పాటలు పాడుతూ బాలయేసు పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని రోమన్ క్యాథలిక్ చర్చి ఫాదర్లు, ఇంద్రవెల్లి చర్చి ఫాదర్ పిఎల్ జోసెఫ్, ఇంద్రవెల్లి మండల చర్చి సంఘస్థులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఊట్నూర్, ఆదిలాబాద్, రాంపూర్, తాంసీ, బెల్లంపల్లి, కెరమెరి తదితర ప్రాంతాల నుంచి రోమన్ క్యాథలిక్ చర్చిల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పునరు మృతుల పునరుత్థానమందును నమ్మకమునకు మీ సన్నిధి ప్రీతిజనకమైన విధముగా వర్తించిన వారందరితో.
పరిశుద్ధుడు, ఏకైక పుత్రుడు పరిశుద్ధుడు, ఏకైక పవిత్రాత్మ పరిశుద్ధుడు. పిత, పుత్ర, పవిత్రాత్మకు నిరంతరము స్తుతి కలుగుగాక.
తథా పితా పుత్ర పవిత్రాత్మా సర్వేశ్వర.
నొసగన్ దేవుడు మనల నడిపించెనుగా. మననాథుడు క్రీస్తుని ద్వారా ఆధ్యా పరిశుద్ధమగు ఈ బలిలో పాల్గొ
అందిమ దినములే గురుడు శాశ్వత జీవం పొందును.
నాదు శరీరం.
నారసం దానం చేయు వారలు నాలో జీవింతురు, వారిలో నేను నివసి.
గురుశ్రీ మాదాను జోసఫ్ గారు, నిజామాబాద్ విచారణ గురువులు, హైదరాబాద్ డయాసిస్ నుంచి విజయ్ గారు, మిస్సెస్ గోదరి అనిత గారు, ప్లీజ్ పిలిచిన వాళ్ళతో.
స్తోత్రం చెల్లింతును బాలయేసువా, స్తోత్రం చెల్లింతును బాలయేసువా, స్తోత్రం చెల్లింతును బాలయేసువా, స్తుతి స్తోత్రం చెల్లింతును బాలయేసువా. వందనాలు వందనాలు మా ప్రభు, శతకోటి వందనాలు మా ప్రభు.
యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము ఎల్లప్పుడూ మనమందరితో నుండునుగాక, ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును.
ప్రదక్షిణంలో పాల్గొందాం. నిమ్మయ ಬೆಳಕಲಿ ಮುನ್ನಡೆಸು ಅದ್ಭುತ బాలయేసువే, కరుణే తోరి హే దేవా. అద్భుత.
ప్రజలు త్యాగపూర్వకంగా అద్భుత బాలయేసు యొక్క ప్రదక్షిణంలో పాల్గొందాం. దేవుని యొక్క దీవెనలు పొందుదాం.
కోరితిమి. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా. చేరి ప్రార్థించి.
ఎంజాలలో.
ಬಂದು ಸಲಹಿರಿ.
కరుణాల బాలయేసువా, పాలించు మా మనవులను. అంతే తెలియని మహిమలు నీ దేవుని కార్యములు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు మనమందరము హోలీ ట్రినిటీ చర్చ్ ఇంద్రవెల్లిలో దివ్య బాలయేసు యొక్క మహోత్సవం కొనియాడుతూ ఉన్నాము. ఈ యొక్క మహోత్సవము కొనియాడడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశము ఏంటనగా, ఏ విధంగానైతే బాలయేసు ఒక చిన్నారి బాలునిగా తాను చిన్ననాటి నుండే ప్రాయములోను దేవుని యొక్క అనుగ్రహాలలో ఎదుగుతూ పెద్దల యొక్క ఆదరణను పొందుకున్నాడో, అదేవిధముగా మన సంఘములో ఉన్నటువంటి మరి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్నారి బిడ్డ కూడా దేవుని యొక్క అనుగ్రహాలతో ఎదగాలనే ఉద్దేశముతోటి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పండుగ మహోత్సవాన్ని కొనియాడడానికి మూడు రోజుల ముందుగా సిద్ధపాటు దినాలు అనేటి మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మూడు రోజులు ప్రత్యేక ప్రార్థనలు, తర్వాత వాక్య పరిచర్యలు జరుగుతూ ఉంటుంటాయి. ఆ విధంగా ప్రజలు ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా వారు సిద్ధపడుతూ తమను తాము శుద్ధీకరించుకుంటూ ఈ యొక్క మహోత్సవం కొనియాడడానికి వాళ్ళు తయారవుతూ ఉంటారు. మరి మేము మా ఈ యొక్క ఇంద్రవెల్లి విచారణలో మాత్రమే కాకుండా ఆదిలాబాదు మేత్రాసనంలోని అనేక స్థలాలలో, అనేక చర్చిలలో ఈ యొక్క పండుగను కొనియాడడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పండుగను కొనియాడుతూ దేవుని యొక్క ఆశీర్వాదములు అందరి మీద ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇంద్రవెల్లి విచారణలో ఈ యొక్క పండుగను జరుపుకొని ఉండగా ఎంతోమంది ప్రజలు, గురువులు మరియు మఠవాసులు దూర దగ్గర ప్రాంతంలో విచ్చేసి ఇందులో పాల్గొని ఉన్నారు. అంతేకాకుండా దేవుని యొక్క ఆశీర్వాదములు ఈ యొక్క విచారణ మీద, ఈ యొక్క గ్రామం మీద ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థించడం జరిగింది. మరి ఈ యొక్క నేటి ప్రోగ్రాంకి సిర్పూర్ టౌన్ నుండి ఫాదర్ బైజు జాన్ గారు ముఖ్య పూజారిగాను, మరియు హైదరాబాదు నుండి ఫాదర్ మాదాను జోసెఫ్ గారు ముఖ్య ప్రసంగికులుగా రావడం జరిగింది. వారితో పాటు ఇంకా అనేక మంది గురువులు ఆ యొక్క పూజలో పాల్గొని ఉన్నారు. అదేవిధముగా ఈ యొక్క చర్చ్ ఇక్కడ నిర్మించబడి అరవై ఐదు అరవై సంవత్సరాలు ముగించుకో ముగించుకుంటుంది. ఆ యొక్క శుభస్తరుణాన షష్ఠి పూర్తి కార్యక్రమాలు, షష్ఠి పూర్తి వేడుకలు కూడా జరుపుకోవడం ఈరోజు సంభవించింది. కావున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది దేవుని ఆశీర్వాదములను, ఆశీస్సులను పొందుకుని ఉన్నారు. వారి కొరకు మరి ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి కొరకు, మీడియా మిత్రుల కొరకు, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుల కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. బంగారు బాలయేసు యొక్క అద్భుత కార్యములు మీ జీవితంలో కూడా జరుగును గాక. ఆమేన్. God bless you.
బాలయేసు పండగ అంటే మాకెంతో విశ్వాసం క్రైస్తవులకు. బాలయేసుని నమ్ముకుంటే ఏదైనా కానీ తలుచుకుంటే కథం అది జరుగుతుంది. అదే విశ్వాసంతో మేము జీవిస్తున్నాము. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ బాలయేసు పండగ ఫిబ్రవరిలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో వస్తుంది. దాన్ని మేము ఎంతో ఘనంగా జరుపుకుంటాం. మంచి డెకరేషన్ చేసి, ఎంతో ప్రోగ్రాం చేసి, పాటల ద్వారా, డ్యాన్సుల ద్వారా, ప్రార్థన ద్వారా, అలాగే ఊరేగింపు చేస్తాము బాలయేసుని విగ్రహంతో. ఈ విధంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపడతాము. ఈ బాలయేసుడు అంటేనే మాకు ఎంతో విశ్వాసము. దానివల్ల ఎన్ని కార్యక్రమాలైనా ఏదైనా కానీ మేము అనుకున్న కోరికలు జరుగుతాయి కాబట్టి దాన్ని మేము ఘనంగా జరుపుకుంటాము. అంటే ఎక్కడైనా జరుపుకుంటారు, ఇది ఇంద్రవెల్లిలోనే కాదు, ఫిబ్రవరి నెలలో ప్రతి ఇయరు ఎక్కడైనా కానీ ఈ పండుగను జ ఘనంగా జరుపుకుంటాము. రోమన్ కేథలిక్ చర్చిలలో మాత్రము జరుపుకుంటాము.